ఓం శ్రీ సాయినాథాయ నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరి మీద బాబాగారి బ్లెస్సింగ్స్ ఉండాలని, అలాగే మీకున్న సమస్యలన్నిటికీ బాబాగారు ఒక చక్కటి మార్గాన్ని చూయించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. బాబాగారు ఈరోజు నా నుంచి మీకు తెలియజేయాలనుకున్న సందేశం ఏంటంటే, ఒక ఆమె నీ జీవితంలోనికి రాబోతుంది తల్లి. సాయిబాబా ఇచ్చే హెచ్చరిక, ఆమె వల్ల నీ కుటుంబం విడిపోతుంది, జాగ్రత్త అంటున్నారు బాబాగారు. ఇంతకీ ఆమె ఎవరు? బాబాగారు ఈరోజు మనకి ఎటువంటి సందేశాన్ని తెలియజేయాలనుకున్నారో తెలుసుకుందాం రండి. అంతకంటే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే మీకు ఎటువంటి సమస్యలైనా ఉన్నట్లయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. బాబాగారు మీకు ఒక చక్కటి పరిష్కార మార్గాన్ని చూయిస్తారు. తల్లి, ప్రతి మనిషి జీవితంలో ఓ మంచి వ్యక్తి వస్తాడు. అలాగే కొన్నిసార్లు ఓ పరీక్ష రూపంలో ఒక అనుచిత వ్యక్తి కూడా వస్తాడు. ఆ వింత వ్యక్తిని ముందుగానే గుర్తుపట్టగలిగితే నీ జీవితం నిలకడగా ఉంటుంది, లేకపోతే కుటుంబం ముక్కలవుతుంది తల్లి అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, shiridi లో ఓ రోజు సాయంత్రం సాయిబాబా ధూని దగ్గర కూర్చున్నాడు. భక్తులు ఆయన చుట్టూ ఉన్నారు. ఒకసారి బాబా చూపు ఆకాశం వైపు వెళ్ళింది. ఆయన కనులు మూసుకొని లోతుగా మాట్లాడసాగాడు. ఒక ఆమె వస్తుంది తల్లి, నీ జీవితంలో వెలుగులా ప్రవేశిస్తుంది. కానీ ఆమె నీ జీవితాన్ని చీకటి వైపు లాగుతుంది. ఆమె వస్తుంది చెలిమి రూపంలో, సహాయం చేసేవాడిగా కనిపిస్తుంది. కానీ ఆమె వెనుక ఓ నీడ ఉంటుంది తల్లి, నాసికకారి నీడ అని బాబాగారు అన్నారు. ఆమె ఎవరు, ఎప్పుడు వస్తారు, ఎలా వస్తారో తెలుసుకుందాం రండి బాబాగారి మాటల్లో. ఆమె నీకు క్షణిక ఆనందం ఇస్తుంది, కానీ శాశ్వతంగా కుటుంబాన్ని నాశనం చేస్తుంది. ఆమె ఎక్కువగా నీ బాధలను అర్థం చేసుకుంటానని చెబుతుంది. నీ భార్య కుటుంబాన్ని తప్పుపడుతూ నిన్ను సానుభూతితో ఆకర్షిస్తుంది. ఆమె ఏ విధంగా వస్తుందంటే తండ్రి, పురాతన స్నేహితురాలుగా, ఏమయ్యా ఎంతకాలమైంది గుర్తున్నావా అని, ఆఫీసు సహచరురాలుగా మీరు చాలా ఒత్తిడిలో ఉన్నట్టు అనిపిస్తుంది, హెల్ప్ చేయనా అని, పరాయి వారి నుండి వచ్చిన ఆధ్యాత్మికురాలిగా అంటే మీ ఇంట్లో దోషం ఉంది, మీ మీద నరదృష్టి ఉంది అంటూ, స్నేహితుడు భార్య బంధువుగా ఇంటికి వస్తే సంతోషంగా ఉంది, మీరు చాలా మంచి వ్యక్తి అంటూ సహాయపడే స్త్రీగా, మీ అమ్మ కడుపు నొప్పితో బాధపడుతుంది, నేను ఆయుర్వేద మెడిసిన్ ఇస్తాను అని చెప్తూ కూడా రావచ్చు. ఈ అన్ని రూపాల్లో ఆమె వస్తుంది. ఒక్కోసారి భయంగా కాదు, ప్రేమగా కనిపిస్తుంది. కానీ ఆ ప్రేమ వెనుక ఉద్దేశం కేవలం విడగొట్టడం అని అర్థం చేసుకోవాలి తల్లి. లక్షణాలు ఆమె వచ్చినప్పుడు ఏ విధంగా ఉంటాయో, ఎలా గుర్తుపట్టాలో తెలుసుకుందాం రండి బాబాగారి మాటల్లో. బాబాగారు ఈ లక్షణాలను చెప్తున్నారు. ఏంటివంటే, ఎప్పుడూ నిన్ను మాత్రమే పొగుడుతుంది, నీ కుటుంబాన్ని తగ్గిస్తుంది, నీ భార్య పిల్లల గురించి చెడుగా మాట్లాడుతుంది, నిన్ను విడిగా మాట్లాడించే ప్రయత్నం చేస్తుంది, నీకు వీళ్ళతో సంబంధం లేదు, నువ్వు గొప్పవాడివి అంటుంది, ద్వేషాన్ని పెంచే మాటలు వాడుతుంది, వాళ్ళు నిన్ను అర్థం చేసుకోవడం లేదు అని చెబుతుంది, నిన్ను వెంబడిస్తూ ఉంటుంది, కాఫీ, టిఫిన్, షాపింగ్ సహాయం పేరుతో నీ ఇంట్లో నిద్రించాలనుకుంటుంది, మధురంగా మాట్లాడుతుంది, బహుమతులు ఇస్తుంది, కానీ ఎటు తీసుకువెళ్తుందో నీకే తెలియదు. చాలా బలహీనంగా నటిస్తుంది, నిన్ను ఆశ్రయించాలనుకుంటుంది, నీ భార్యపై అసూయ చూపుతుంది, కనిపించకుండా కలహాలు రేపుతుంది. ఈ లక్షణాలు ఉన్న మహిళ ఎవరైనా ఉండవచ్చు, కానీ ఆమె మాటలు నీ కుటుంబాన్ని విడదీస్తాయి తండ్రి.
ఆమె మార్గం సద్గమనం కాదు తల్లి అంటున్నారు బాబాగారు. నీవు ఇవన్నీ నమ్మట్లేదు కదా తల్లి, నేను నీకు ఓ భక్తుని నిజమైన కథ వినిపిస్తాను, అప్పుడు నీవే నమ్ముతావు తల్లి అంటున్నారు బాబాగారు. ఇంతకీ ఆ కథ ఏందో తెలుసుకుందాం రండి. భక్తుడి పేరు సురేష్, భార్య లక్ష్మి, ఇద్దరికి ఓ కూతురు ఉంది. కుటుంబం సంతోషంగా ఉండేది. ఒకరోజు అతని ఆఫీసులో కొత్త హెచ్ఆర్లో చేరింది శిల్ప. శిల్ప అతనితో చక్కగా మాట్లాడేది, సమస్యలపై సలహాలు ఇచ్చేది. సురేష్ మొదట అనుకువగా ఉన్నాడు, కానీ శిల్ప రోజుకో మాటగా అతనిపై ప్రభావం చూపింది. మీరు చాలా నిజాయితీగా ఉన్నారు, మీ బంధువులే మీకు అడ్డుగా ఉన్నారు, మీ పాపకు మంచి స్కూల్ వెతకండి, నేను హెల్ప్ చేస్తాను, మీరు ఓ మంచి మిత్రుడిగా నాకు అవసరం ఉంది. ఇలా 4 నెలల్లోనే సురేష్ కుటుంబాన్ని విడిచి వెళ్ళిపోయాడు. లక్ష్మి బాబా మందిరానికి వెళ్ళి ఏడ్చింది. బాబా, మా కుటుంబం తిరిగి కలుస్తుందా? బాబా ధ్యానంలోనికి వెళ్ళాడు. ధ్యానంలోనికి వెళ్ళిన బాబా ఈ విధంగా చెప్పారు. శుద్ధి కోసం కాలం అవసరం తల్లి, వేచి ఉండు అని అన్నారు. ఒక సంవత్సరం తర్వాత శిల్ప వదిలేసింది. అప్పటికే సురేష్ ఒంటరి. తిరిగి లక్ష్మిని శరణు కోరాడు. కష్టంతో తిరిగి కుటుంబం కలిసింది. బాబా వారిని క్షమించమని చెప్పాడు. బాబా పరిష్కారం ఎలా జాగ్రత్తగా ఉండాలి అంటే బాబా ఈ విధంగా చెప్తున్నారు. తల్లి, నీ మనసు నీకు ముందే సంకేతాలు ఇస్తుంది. ఒక స్త్రీ నీకు శుభం తెచ్చిందా, నాశనం తెచ్చిందా, నీ కుటుంబంతో గడిపిన ఆదాయాన్ని గుర్తు తెచ్చుకో. బాహ్య ఆకర్షణ పట్ల అప్రమత్తంగా ఉండు తల్లి అంటున్నారు. బాబా గారు చెప్పిన కొన్ని జాగ్రత్తలు ఏంటో తెలుసుకుందాం రండి. ప్రతి కొత్త సంబంధాన్ని బాబా ముందు ప్రార్థించు, ఇది మంచిదా కాదా అని చెప్పమని. తర్వాత కొత్త వ్యక్తి మాటల కంటే ఆమెలో ఉన్న దివ్యతను చూసి నిర్ణయం తీసుకో. నీ జీవితంలోనికి మహిళల పరిపక్వతను గౌరవించు. భార్యను, తల్లిని చిన్నచూపు చూడకు. ఆశ్రయించే వారిని ఆదుకో, కానీ సరైన గీతలు ఉంచు. నువ్వు ఎవరితోనైనా బంధం పెంచుకుంటే కుటుంబానికి తెలియజెయ్యి, లేకపోతే పనులు చెయ్యొద్దు. ప్రతి శుక్రవారం, గురువారం బాబా ప్రార్థన చెయ్యి, సాయిబాబా నా కుటుంబాన్ని కాపాడు అని. ఇంకా బాబా గారు ఏం చెప్తున్నారంటే, తల్లి, నువ్వు నీ జీవితంలోనికి ఎవరిని తీసుకుంటావో నీ ఇష్టం. కొన్ని ఊహల ప్రేమలు, కొన్ని తాత్కాలిక స్నేహాలు నిన్ను శాశ్వతంగా పాడు చేస్తుంటాయి.
కాబట్టి ప్రతి బంధాన్ని బాబా ధ్యానంలో చూసుకొని ఆమోదించు, అదే నీకు శుభాన్ని చేకూరుస్తుంది తల్లి అంటున్నారు బాబాగారు. నీ ఇంటిని, కుటుంబాన్ని, బంధాలను కాపాడుకో తల్లి. ఒంటరితనంలోనూ క్షణిక బాధల్లోనూ నీ జీవితాన్ని మార్చే నిర్ణయాలు తీసుకోకు అని బాబాగారు చెప్తున్నారు. బాబాగారు ఇంకా ఏం చెప్తున్నారంటే, ఆమె వల్ల వచ్చే నష్టం నీ జీవితాన్ని ఎలా విచ్ఛిన్నం చేస్తుందో తెలుసుకో తల్లి అంటున్నారు. ఇంతకీ బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారు, ఏమంటున్నారో తెలుసుకుందాం రండి. తల్లి, ఒక చెడు ఆత్మను మనుషుల రూపంలోనే దేవుడు పరీక్షించడానికి పంపిస్తాడు. మొదట ఆ వ్యక్తి నీతో మంచిగా మాట్లాడతాడు, నీ బాధల్ని తెలుసుకుంటారు, నీకు తాను ఒక సరైన మిత్రుడని అనిపిస్తాడు. కానీ తర్వాత ఆ వ్యక్తి వల్ల నీవు నిన్ను కోల్పోతావు తల్లి, నీ కుటుంబాన్ని కోల్పోతావు. ఆ తర్వాత నీవే మిగిలిపోతావు నిస్సహాయంగా. ఆమె వల్ల వచ్చే ముఖ్యమైన నష్టాలేంటో చెప్తాను విను తల్లి అంటున్నారు బాబాగారు. మానసిక నష్టం అంటే మనసు గందరగోళంలో పడిపోతుంది. నిజమా కాదా, ఎవరు నిజంగా నిన్ను ప్రేమిస్తున్నారో, ఎవరు మాయ చేస్తున్నారో గుర్తించలేకపోతావు. ఆర్థిక నష్టం, ఆమె సహాయం పేరుతో డబ్బు అడుగుతుంది, లేదంటే ఆర్థిక నిర్ణయాల్లో నీపై ప్రభావం చూపించి నిన్ను రుణాల పాలు చేస్తుంది. మూడవది, పెళ్లి బంధం పాడవుతుంది. ఆమె మాటల వల్ల భార్యతో మనస్పర్ధలు వస్తాయి.
భార్యను అపహాస్యం చేస్తూ నిన్ను మాయ చేస్తుంది. పిల్లలపై దుష్ఫలితాలు. పిల్లలు నిన్ను చూసి భయపడతారు. నీవు తండ్రివా మర్చిపోతావు. కుటుంబం నుంచి వేరుగా నడవడం మొదలు పెడతావు. ఆధ్యాత్మిక నష్టం. బాబా చెప్పిన మార్గం తప్పిపోతుంది. గురువును మర్చిపోతావు. నీ మనసు భౌతిక జీవితంలో కూరుకొని పోతుంది. అప్పుడే జీవితానికి గత అనే పదం చేరుతుంది. ఇంకా బాబా ఈ విధంగా హెచ్చరిస్తున్నారు. తల్లి, ఈ ప్రపంచంలో ప్రతి బంధం విశ్వాసంతో పుట్టాలి. ఎక్కడ నీ మనసు చీకటి తలుపులు తెరుస్తుందో అక్కడ ఆమె ప్రవేశిస్తుంది. అంతే తల్లి, నీ గుడిసె కూలిపోతుంది. ఇంకా బాబాగారు ఈ విధంగా చెప్తున్నారు. ఈ బాబా చెప్పిన 7 పరిష్కార పద్ధతులు. గురువారం పూట సాయంత్రం సత్యవ్రతం చేయి. కుటుంబం పరిరక్షణ కోసం బాబాకు నీ అంకిత భావాన్ని చూయించు. ప్రతి గురువారం సాయి కథ చదువు. ఒక చిన్న దీపం వెలిగించు. బాబా నా కుటుంబాన్ని కాపాడు అనే మనసుతో. రెండవది, ఆమె గురించి నీ భార్యతో నిజం చెప్పు. నేను ఈ పరిచయాన్ని సరిగ్గా అర్థం చేసుకోలేదు అని నిజంగా చెప్పు. కుటుంబంలో విశ్వాసాన్ని తిరిగి నింపుకో. మూడవది, ఆమె నుంచి దూరంగా ఉండి బాబా మందిరానికి వెళ్ళు. బాబా వద్ద కూర్చో. లోపల నీకు ఏ బాధ ఉందో చెప్పు. బాబా విన్నట్టే వింటాడు, కానీ బాహ్యంగా కాదు, నీ అంతరాత్మతో మాట్లాడతాడు. నాలుగవది, అవమానించకుండా ఆమెను విడిచిపెట్టు. గౌరవంగా మాట్లాడి స్పష్టంగా చెప్పు. నా జీవితంలో మీరు ఉండడం వల్ల సమస్యలు వస్తున్నాయి, క్షమించండి, నన్ను వదిలేయమని చెప్పు.
సాయిబాబా బోధనలు ప్రతిరోజు చదువు. శ్రీ సాయి సచ్చరిత్రలో 11 వాక్యాల్ని రోజు ఒకసారి చదువు. నీకు బుద్ధి వస్తుంది, బలాన్ని ఇస్తుంది. ఆరవది, ఇంట్లో బాబా ఫోటో ముందు దీపం వెలిగించు. ఉదయం సాయంత్రం దీపం వెలుగుతూ చెడు శక్తులు వెళ్ళిపోతాయి. నీ ఇంట్లో శుభం ప్రారంభమవుతుంది. ఏడవది, ప్రతి శనివారం ఉదయం ఈ మంత్రాన్ని పఠించు. ఓం శ్రీ సాయినాథాయ నమః, కుటుంబ రక్షకాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించు. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, ప్రేమ ఒక పవిత్రమైన బంధం. అది నీవు దేవుణ్ణి ప్రేమించినట్టు ఉండాలి. ఒక్కోసారి నీవు స్వార్థంతో తీసుకున్న నిర్ణయాలు నీ జీవితాన్ని చిందరవందరం చేస్తాయి. ఆ నిర్ణయం తీసుకునే ముందు నా కళ్ళల్లోనికి చూడు తల్లి. నీకు ఏది తప్పు అనిపిస్తే ఆ మార్గం ఎంచుకోకు, ఏది ఒప్పు అనిపిస్తే ఆ మార్గాన్ని ఎంచుకో తల్లి అంటున్నారు బాబాగారు. నీ జీవితాన్ని తిరిగి వెలుగులోనికి తీసుకురావడానికి బాబా చెప్పే పద్ధతి ఏంటంటే, తప్పు చేశావంటే బాధపడకు తల్లి, మారిపోవాలి. నీ లోపాన్ని గుర్తించి మారిపోతే బాబా క్షమిస్తాడు తల్లి నిన్ను అంటున్నారు బాబాగారు. ఇంకా ఏం చెప్తున్నారంటే, ఇంతవరకు ఆమెను నమ్మిన వాడివే అయినా ఇప్పుడు ఆమె నుంచి వెనక్కి తగ్గి దేవుణ్ణి ఆశ్రయించు. ఆలస్యమైనా పర్వాలేదు, మార్పు నిన్ను కాపాడుతుంది. నీ భార్య చేతిలో బాబా ఉన్నాడు. ఆమె క్షమిస్తే నీవు సురక్షితంగా ఉంటావు. ఆమె మనసు గెలువు నిజాయితీతో. నీ పిల్లల కోసం బాబా ఎదురు చూస్తున్నారు. తిరిగి వారితో కలువు. వారు నీ క్షమాపణ కోసం ఎదురు చూస్తున్న ఒక చిన్న అడుగు వెయ్యి.
3 పదాలు చెప్పు, నన్ను క్షమించండి అని. అంతే తల్లి, నీవు నిజంగా మారిపోయావంటే నీ జీవితాన్ని బాబా తిరిగి కరుణిస్తాడు. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, ఈ బాబా సందేశం ఒక హెచ్చరిక మాత్రమే కాదు, ఒక మార్గదర్శనం కూడా. ప్రతి మనిషి జీవితంలో ఓసారి ఇటువంటి పరీక్ష వస్తుంది. ఆ వ్యక్తి ఆకర్షణీయంగా కనిపించవచ్చు, కానీ అది నిజమైన ప్రేమ కాదు. నిజమైన ప్రేమ కుటుంబాన్ని ఛిద్రం చేయదు. అదే సాయిబాబా మాట తల్లి. తల్లి, ఒక అడుగు ముందు వేసే ముందు బాబా పాదాల వైపు చూసుకో. అక్కడే నీ గమ్యం, నీ రక్షణ, నీ జీవితం కనిపిస్తుంది.
చూసారా, బాబా గారు మన కోసం ఎంత చక్కటి సందేశాన్ని తీసుకుని వచ్చారో. మీరు కూడా మీ జీవితంలో ఇటువంటి సమస్యతోటి బాధపడుతున్నట్లయితే బాబా చెప్పే పరిష్కార మార్గాన్ని మీరు కూడా ఫాలో అవ్వండి. అలాగే ఈ వీడియోని ఇంకొంతమందికి షేర్ చేసినట్లయితే ఆ సమస్యతోటి బాధపడేవారు బాబా పరిష్కార మార్గాన్ని ఎంచుకుంటారు. అలాగే వీడియోకి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకో కొత్త సందేశంతో, కొత్త వీడియోతోటి మీ ముందుకు వస్తాను. ఓం సాయిరామ్.